సేద్యం కానీ దేశమే సేద్యాన్ని దేశం మా పిల్లలు ఇదే అంతే ఒకరికొకరు మా వారకొచ్చలు కలిసి ఇదే చేనులో గిరికేసుకుండ్రే అంటే ఒకరికొకరు అదే మా దేవరు ఉండే దేవరికి ఎత్తామండ్రి ఆ దేవరికి వద్దప్ప మనకా లేయాలని అట్లా మానేసుకుంటామే. అదే అట్లా అట్లా అట్లే జంపాయ అట్లా అనుకునింది. అట్లే పోయా. మేము పెద్ద రైతులు కానీ కాదు, చిన్న మా బతికేవాళ్ళు పెద్దగా పోయినట్లు ఇప్పుడు అంతకు తప్ప ఇంకేం లేదు. యా ఎద్దు కడితే మనకి సుమారేమో ఈ పొద్దుకు మన ఇంట్లో ఫాలదు. అవి చేతనట్టుగానే ఓ దొమ్మన అల్లడే పోయేవే. ఓ 12 ఎకరాలు గుంటక భాష్యమే ఓ జత మొన్న అమ్మితమే. అవి కడ బండి అయితే ఇందులో రోడ్డుకే 4 గడతాన పోయి బండకు 2 బండ్లే పోయి ఇరిగిపోయా, బండ్లే ఇరిగిపోయా. అవి ఏమో మాది ఇంత సాలి అప్పటికే మా అమ్మ అంటుండే మనం ఆ ఎద్దు కడితే కానీ సుమారు పోయలేదురా అంటుండే. అట్లే జరుగుతుంది ఇప్పుడు.
వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి కాసి కూడా వీడికి వచ్చి కాసి ఎద్దులు చూసినారు, రావద్దండి సన్న ఎద్దులు గిత్తులు అన్నారు వీటిని వీటికి వచ్చే. అట్లనే మనం ఒకవేళ ఎంత సన్మానం రాని చూద్దామని కాసి మేము వాళ్ళ వాళ్ళమంటే కూడా తోలుకొని పోయినాం అనమాట. తోలుకొని పోతే ఇంకా ఆడ రాష్ట్రాలు ఫస్ట్ స్థానం వచ్చింది.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం తాలూకా అయినటువంటి లక్ష్మారి గ్రామంలో నేరుగా మరియగౌడ్ దగ్గర పశువుల దగ్గరికి అయితే రావడం జరిగింది. గత రోజుల్లో ఈయన సేద్య పనిలో భాగంగా మేపుకున్నటువంటి యొక్క పశు పోషకులను ఈ రోజు అంతర్రాష్ట్ర స్థాయిలో కూడా గిరిక పందాల్లో మరి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఆయన సాధన చేసి మరి ఇక్కడికి ఆ పోటీలకు ఆయన నిలిచాడు. ఈ రోజు అదే విధంగా మన గత రోజుల్లో జరిగినటువంటి పోటీలో కూడా మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. మరి ఆయన నిరీక్షణ, ఆయన సాధన, ఎంతమంది రథసారథులతో తాను ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవంతో ఆయన రావడము కొట్టడము మొదటి బహుమతి అంటే చాలా ఆశ్చర్యానికి గురి చేసింది చాలా మంది రైతు సోదరులకు. ఈ రోజున ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఈ యొక్క నిరీక్షణ చేయడం కానీ సాధన చేయడం కానీ ఆయనకు గత సంవత్సరములో అనుభవం అయితేనేమి లేకపోతే మునుపటి సంవత్సరాల అనుభవం ఉందా లేదా అని తెలుసుకుందాం. ఆయన ఇంటికి వచ్చిన పశువుల పోషకం ఏదైనా ఇలా ఉంటుందా లేకపోతే ఆయన సాధన చేసే ఇలా ముందుకు వస్తుందా అనే విషయాన్ని ఈ రోజు ముందుకు తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా మండలం అయినటువంటి Laxmari Mariya goud దగ్గర అయితే మాట్లాడదాం.
నమస్కారం అప్ప.
ఏ ఊరు, ఎక్కడండి ఇది?
లచ్చమారి.
ఈ లక్ష్మారి, మీ పేరు?
మర్రేగౌడు.
మరియగౌడు. మీ ఇంటి పేరు ఏమొస్తుందో?
పల్లిపాట మర్రేగౌడు అని వస్తుంది.
మరియగౌడు. మీరు ఇప్పుడు ఈ గిరిక పందాలకు కానీ మీరు సేద్యానికి తెచ్చారా, గిరిక పందాలకే నేరుగా తెచ్చారా?
యాల సేద్యం కానీ దేశమే, సేద్యాన్ని దేశం మా పిల్లలు ఇదే అంతే ఒకరికొకరు మా వారకొచ్చలు కలిసి ఇదే చేనులో గిరికేసుకుండ్రే. అంటే ఒకరికొకరు అదే మా దేవరు ఉండే దేవరికి ఎత్తామండ్రి, ఆ దేవరికి వద్దప్ప మనకా లేలా అని అట్లా మానేసుకుంటామే. అదే అట్లా అట్లా అంటే జొంపాయ అట్లా అనుకునింది. అట్లే పోయా. మేము పెద్ద రైతులు కానీ కాదు, చిన్న మా బతికేవాళ్ళు పెద్దగా పోయినట్లు ఇప్పుడు అంతకు తప్ప ఇంకేం లేదు. అవి మనం ఏమి అవి కానీ యా ఎద్దు కడితే మనకి సుమారేమో ఈ పొద్దుకు మన ఇంట్లో ఫాలదు. అవి శతనాటకు కానీ ఓ దొమ్మన అల్లడే పోయేవే. ఓ 12 ఎకరాలు గుంటక భాష్యమే ఓ జత మొన్న అమ్మితమే. అవి కడ బండి అయితే ఇందులో రోడ్డుకే నాలుగు గడతాన పోయి బండకు రెండు బండ్లే పోయి ఇరిఫాయ్, బండ్లే ఇరిఫాయ్.
బండ్లో ఇరిపాయి. మరి
ఇంకా చాలా జతలు అయ్యేవే, ఇందుకే చాలా జతలు అయ్యేవే. ఇవి అన్ని జతలకు వద్ద ఈ జతలు మరి మరి పేరుకొచ్చివే, పేరుకొచ్చా.
పేరు తెచ్చారు. పేరుకొచ్చి.
సంవత్సరం అంతే వెళ్ళిపోయి
మరి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఎద్దులు మీ తెచ్చి?
సంవత్సరం అయింది. తెచ్చి ఒక 3 నెలలు 4 నెలలు అయింది అంతే. ఇంకా
ఎంతెంత పడినాయో సుమారుగా అప్పటికి?
అప్పటికి అదే పెద్ద రేటు. ఇప్పుడులో మరి అవి చాలా ఫేమస్లా బాయా.
అవు.
ఈ ఎద్దు ఒక్కెద్ద 51కి మామయ్య తెచ్చుకుంటామే.
ఇప్పుడు
మాకు ఒక అదొక ఆయాసం పుట్టే తెస్తాము కడదామని చూసింది తెచ్చింది.
అవునా? అంటే ఉత్తి 50 ఎక్కువే లేకపోతే
లక్ష 1,51,000 ఒక్కెద్దే.
1 లక్ష ఒకెద్దే. ఓకే.
యాళ్ళదు ఇప్పుడు ఆడేమే పెందలుగానే
ఎక్కెక్కడ అన్నారు?
కోసుకొకటే మురునే అయినాక చిన్న కొడుకురు, చిన్న కొడుకురు అయినాక అది మన ఉరుకొండ, అది అక్కడ కోటకొండ
పశ్చానం
ఫస్ట్ స్థానంలోనే ఆరే సాధించింది. ఏమో అట్లా సరైన రేటు వస్తే ఇడుస్తామా, లేదంటే చేతి పనికిగానే ఉంటాము.
సేద్య పనికే. ఇప్పుడు ఇన్ని రోజుల కాల వ్యవధిలో మీరు ఈ జతతో పాటు ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేస్తున్నారు?
ఏం లేవు, మేము దాదాపు ఓ 20 ఎకరాలు చేస్తాము.
వీటితో ఎద్దులతోటి ఎంతమంది అండి పనులు చేస్తారు?
ఇద్దరు మధ్యలో కన్ఫర్మ్ చేస్తాము, 5 మందిలాన
ఇద్దరు ఖచ్చితంగా 5 మందిలోన ఇద్దరు సేద్య పనులు చేస్తుంటారు.
చేస్తాం. ఏం లేదు, అవి ఏమో మాది ఇంత చాలా అప్పటికే మా అమ్మ అంటుండే, మనం ఆ ఎద్దు కడితే కానీ సుమారు వేయలేదు రా అంటుండే. అట్లే జరుగుతుంది ఇప్పుడు.
ఏం చెప్తుండే మీ అమ్మ నీకు?
మనం ఎద్దులు కట్టామంటే యా ఎద్దు సుమారు ఉండేది రా అంటుండే.
ఎప్పటికే ఉండి మనం ఎద్దు సుమారే ఉండేది అట్టుండే.
అవును.
ఆ మన ఇంటికి అచ్చపడినవే. ఇంకే ఒకవేళ మనకి మన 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 వంశం కంటే అచ్చం కర్రీ అయితే మరి ఎవరు ఎద్దులే పంపేలేమంటుండే మా అమ్మ. ఏమంటే మా ఇవి కడతాము, ఇంకా దొరక ఇవి కడతాము.
దొరకక మరి
యాదన సుఖమబ్బా మడసంగా చేసుకొని తిన అని చెప్తాము శివన, అంతే ఇంకేంలే.
మీకు ఎంతమంది అండి కుమారులు?
5 మంది,
5 మంది. 5 మందికి పెళ్ళిళ్ళైనా?
5 మంది 12.
అవునా? మీకు ఎంతమంది భార్యలు?
ఒకరే ఎంతమంది ఉంటారప్ప,
ఒక్కరే ఉన్నారా?
ఒక్కరే మరి
వాళ్ళకి అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అందరు 12.
మీ పేరేనా?
నమస్తే అన్న, రమేష్ అన్న,
రమేష్. ఈ ఎద్దుల యజమాని పేరు?
మరేగోడు
మరి ఇప్పుడు ఎవరు రథసారథులు ఈ యొక్క ఎద్దుల యజమానులు ఇక్కడ ఉన్న ఎవరైనా తెలియజేస్తారు మాకు, ఎవరు ఇక్కడ ఉన్నారు అనేది?
చెప్తాము.
చెప్పండి, ఎవరు ఇప్పుడు?
ఇక్కడ మా తమ్ముడు, మా మామ కొడుకు అంతా, మా చిన్న కొడుకు, మేనమామలు అంతా వాళ్ళంతా ఇట్లా తాత ఇట్లా అంతా మా నాన్న మేనమామ కొడుకులు, బామరది కొడుకులు అంత వీళ్ళంతా
రథసారథులు ఎవరు వస్తారండి? వేరే వాళ్ళు వస్తారు లేకపోతే మీరే ఉంటారా?
అంత మేమే. మామ కొడుకులు అంత మామే చెల్లి పిల్లలు
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు ఉన్నారు రథసారథులు ఎవరైనా?
ఉన్నారు. మేము
ఎవరు ఉన్నారు? లెఫ్ట్ లెఫ్ట్ ఎవరు ఉన్నారు?
నేను మా నలుగురు ఇంతమంది, మా ఆయన లేడు,
మీ పేరు?
రమేష్, సురేష్, రామకృష్ణ, వీరేంద్ర, లక్ష్మయ్య, 5 మంది.
ఇంకా ఎవరు? లక్ష్మయ్య. మీరు రథసారథిగా ఎక్కడ?
ఎద్దులేం పర్లేదు పోతావు, ఎక్కడ కట్టినా రెండు పక్కలు పోతుంది. ఇదేమో ఒక్క పక్క కట్టిండి అది
ఇప్పుడు ఎద్దులు ఎలా ఉంటే అలానే వెళ్తాయా?
ఇట్లా. ఇదేం రెండు పక్కలు ఎక్కడైనా గ్యారంటీ సార్. ఇదేం ఒక్క పక్క చెప్పిండేది కాబట్టి ఒక్క పక్క కట్టిండేది.
ఒక పక్క. మరి ప్రస్తుతానికి మరి కేవలము పందాలకే తీసుకొచ్చి ఆడారా మీరు? పందాలు నేర్పించి ఏమైనా ఆడారా?
చేద్దానికని తెచ్చుకున్నాము, చేద్దానికని తెచ్చుకొని అంత సంవత్సరం అయింది. ఇంక అంత ఇది తెచ్చుకొని ఇది దేవరు ఉంది కాబట్టి అట్లే ఒకసారి వేసుకొని అంత ఫ్రెండ్స్ అంత కలిసి వేసి అట్లా పిల్లలాటకు పోయి అట్లా పెద్దగా పోయినాము. దేవరు ఉన్నదని అట్లా గట్టి పెట్టుకుంటే పాలేదాడ వెనకైంది దేవర్లా, అక్కడ కోసకేలం జాతర దగ్గర వేసినాము అంతే.
అవును. ఇప్పుడు ఏ ప్లేస్ లో ఉన్నారు?
మేము ఫస్ట్ సన్మానం
ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. ఇప్పుడు మరి మొదటి వచ్చా కదా, ఎవరైనా అడిగినారా మీ ఎద్దులు ఇస్తారా ఏమో అని?
సరే అని అడుగుతున్నారు. ఇంకా మనం ఇంకా ఏం చెప్పలేదు. రేటు గిట్టుబాటు వస్తే సరైన రేటుకి ఇచ్చేస్తాం,
ఓకే, ఏమైనా రేట్ ఇంత ఇంత అని చెప్పారునా?
చెప్పలేము. ఎదురుగా వచ్చి మాట్లాడితే ఇచ్చేస్తాం.
ఓకే, ఎక్కడండి లొకేషన్ ఇది?
ఇది మంత్రాలయం మండలం, రెచ్చమారి గ్రామం,
ఇంటి పేరు ఏమొస్తుంది?
పెళ్ళపేడ పి మెరగూడ అని వస్తుంది.
ఈ మరియా గౌడ్ గారు.
ఇప్పుడు తోలేదు ఇంకా అంతే, ఈడ నేర్చుకున్నాం.
9 సంవత్సరాలు ఊరికి వచ్చినాడు, ఊర్లోనా ఊరుకుందులో ఒకసారి తెచ్చినాడు.
అయితే సాయం అది కూడా ఊరుకుందిలా.
ఇంత ఏం చేశారండి ఇంతకు ముందు మీరు?
పరుగు పందెంలో
మొత్తం రన్నింగ్ ప్రయాణం చేసిన.
రన్నింగ్ రేస్ లో అంటే మొత్తం ఓపెన్ లోనా?
ఓపెన్ మొత్తం ఊర్లో 9 సంవత్సరాలు వెళ్ళినా, ఊరుకుందులో 2 సంవత్సరాలు వెళ్ళిన రన్నింగ్ ప్రైజ్.
ఎక్కడెక్కడ మీరు పందెం ఫస్ట్ రన్నింగ్ ఎన్నెన్ని కిలోమీటర్లు?
ఆ ఊరుకుందులో 5 కిలోమీటర్లు, ఊర్లో 3.
3 కిలోమీటర్లు. 9 సంవత్సరాలు కూడా.
9 సంవత్సరాలు.
మరి అన్న నమస్తే, మీ పేరు?
సురేష్ శివ,
సురేష్. ఎక్కడ ఊరు?
మంత్రాల మండలం, లక్ష్మర్ గ్రామం.
మీరు గిరక పందాలంటే మీకు ప్రీతి ఉందా, చూస్తుంటారా అప్పుడు?
ప్రీతం ఫుల్ ఉండదు, యాడ ఉండదంటే అడిగి పోతాం సున్నికి.
మరి మీ ఊర్లోనే మీది ఈ ఇంత స్థాయిలో ఉంటాయంటే మీకు అది ఎట్లా ఉంది? నమ్మకం ఉండేదా లేకపోతే చూద్దాం అనుకునేది?
నమ్మకం లేదు, ఇట్లా గలంపోయావు అదే మనం ప్రైవేటంగా పెట్టాలని అందలేదు. ఇంక ఇట్లా ఏది చూసినామో ఇంకా ఈడ ఊర్లో ఉండినట్లు కంటే కొంచెం గట్టిగా కనపడితే, ఇంకోటి ఈడేసిన పోయేది మైకల్ సత్తం ఇక్కడ లేలేదు. ఈడ కోసుకిలానా మురిన్లానా మరి తర్వాత దానికే దాన్ని 1.50 పెట్టి 51 దాన్ని తెచ్చినాం పెద్ద తుమ్ముల్లో. ఇంక అప్పటి నుంచి ఇంకా ఫస్ట్ మురినికి పోతామే, ఆడ రెండో స్థానము. ఇంకా అది పి కాదు, అది ఎవరు పి కొట్టకుండా ఆడ ఫస్ట్ రాజ్యస్థాయిలో ఫస్ట్ స్థానం ఇది.
రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ అదే మొదటిసారి.
రాష్ట్ర స్థాయిలో
ఇంతకు ముందు ఆడారు రాష్ట్ర స్థాయిలో?
ఆడలేదు, ఎప్పుడు ఆడలేదు. ఇదే మా అది తాలూకా ఆడినాం కానీ రాష్ట్ర స్థాయిలో మొన్నే ఫస్ట్.
మరి అంతర్రాష్ట్ర పోటీలకు వచ్చారు, మీకు ఎలా అనిపించింది? వస్తారనుకున్నారా?
మేము పోరాదు అనుకుంటాంలే, వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి కాసి కూడా వీడికి వచ్చి కాసి ఎద్దులు చూసినారు, రావద్దండి సన్న ఎద్దులు గిత్తులు అన్నారు వీటిని. వీటికి వచ్చే అట్లనే మనం ఒకవేళ ఎంత సన్మానం రాని చూద్దామని కాసి మేము వాళ్ళ వాళ్ళమంటే కూడా తోలుకొని పోయినాం అనమాట. తోలుకొని పోతే ఇంకా ఆడ రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ స్థానం వచ్చింది. ఆమె అనుకోలేదు దేవుడు ఉండాలే మా ఊరు బంగారమ్మవ్వ అనకాసి మేము కూడా ఊకునే మా ఫస్ట్ స్థానం వస్తారని పోలేదు. ఎన్న ప్రైజ్ అని రానే ఊకునే ఒక్క రోజన్నా రాజ్యస్థాయిలో తిప్పాలని పోయినాం మేము అంతే. మా ఊరు ఎద్దుల్లో నా దాసుకున్నా చెప్పి ఇట్లా ఎవరికి పోలేదు. ఇంకా దూలాలు బండకు పోయినా కానీ గిరిక స్థానంకి అయితే ఎవరు కట్టలే. ఖర్చు అయితే ఇంక బాగానే అయింది. ఇక మాకు అనుభవం లేదు శివ, ఎప్పుడో ఎద్దులు తెచ్చామంటే ట్రైల్ ఊకునే వేసుకుంటుంటే ఇవి అన్నట్టు కంటే అంత గట్టికి పోతామంటే ఇది బాగుపోతుందంటే దానికి 1.50 పెట్టి దాన్ని తెచ్చినాము.
మరి
ఇంకా పెద్ద పెద్దోళ్ళు ఎన్నో డబ్బులు పెట్టి తెచ్చుకున్నారు కదా, వాళ్ళతో మనం ఎట్లా పోటీ చేయగలమని అని వాళ్ళు వచ్చి ఈడ అన్నారు. మా ఊర్లో వచ్చి కూడా ఇద్దరు వచ్చినారు సీనియర్లు వీటికి. వచ్చే ఇవి గెలంపోయి ఇవి ఎట్లా పోతా వాళ్ళు రాజ్యశాల అని దానికి వాళ్ళు అన్ని మాటకైనా మనం పోయి రావాలని వచ్చినాం అంతే. ఇంకా గెలం కట్టడం మేము ఏమో వచ్చేది నమ్మకం లేదు.
ఓకే, లేకపోతే ఎవరికైనా అడిగితే ఖరీదుకి ఇచ్చే అవకాశం ఉందా?
మాకు రేట్ వస్తే వదిలేదే. మామే సన్న రైతు, మామే మేము ప్రైవేట్ కాబట్టి కండ్రలే కదా, మనం రేట్ వస్తే ఇడిచి పెడతాము.
ఎక్కడ రావాలండి ఇక్కడికి?
ఇక్కడ మంత్రాల మండలం లక్ష్మారి గ్రామం, సురేష్,
పేరు, మీ పేరు? సురేష్ గారు. ఎద్దుల యజమాని
యజమాని మరేగౌడు.
మరే గౌడ్.